హాలీవుడ్ అగ్ర కథానాయకుడు టామ్ క్రూజ్ తన ప్రేమాయణంతో మళ్లీ వార్తల్లో నిలిచాడు. హాలీవుడ్లో ఘాటు భామగా పేరుగాంచినటువంటి అనా డి ఆర్మాస్ అనేటువంటి కథానాయికతో టామ్ క్రూజ్ ప్రేమాయణాన్ని కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు వారిద్దరూ ఆ ప్రేమను వివాహానికి చేరువ చేశారు. అతి త్వరలో టామ్ క్రూజ్ అలాగే అనా డి ఆర్మాస్ వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నారనేటువంటి వార్త అంతర్జాతీయ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. లేటు వయసులో ఘాటు భామతో ఇప్పుడు టామ్ క్రూజ్ నాలుగో వివాహం చేసుకోబోతున్నారు. ఆ వివాహానికి సంబంధించినటువంటి ఇప్పుడు ప్రచారం ఏదైతే ఉందో అంతర్జాతీయ మీడియాలో చక్కర్లు కొట్టడానికి కారణం ఏంటంటే, వీరిద్దరి వివాహం చాలా వినూత్నంగా జరగబోతుంది అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. వీరు వారిద్దరి వివాహాన్ని అంతరిక్షంలో చేసుకునేలాగా ప్లాన్ చేస్తున్నారని, లేదంటే సముద్ర అంతర్భాగంలో వారు వివాహం చేసుకునేలాగా ప్లాన్ చేస్తున్నారని, అది కుదరదంటే స్కై డైవింగ్ చేస్తూ వారు వివాహం చేసుకోవాలనేటువంటి ప్లాన్లో ఉన్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో టామ్ క్రూజ్ లేటు వయసులో ఘాటు భామతో అతను నిజంగా వివాహం చేసుకోబోతున్నారా, వివాహం చేసుకుంటే ఎక్కడ చేసుకోబోతున్నారు, దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముచ్చటగా టామ్ క్రూజ్ నాలుగో పెళ్లి, లేటు వయసులో ఘాటు భామతో ప్రేమ. హాలీవుడ్ అగ్రనటుడు, సూపర్ స్టార్ అయినటువంటి టామ్ క్రూజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. సినిమా కోసం ప్రాణాలు పణంగా పెట్టి మరి ఆయన చేసేటువంటి స్టంట్లు చూసేవారికి నిజంగా గుండెలు జారేలా ఉంటాయి. వయసు మీద పడిన నేటి కుర్రకారికి ఏమాత్రం తీసిపోని విధంగా యాక్షన్ చిత్రాల్లో సాహసోపేతమైనటువంటి స్టంట్స్ చేసి ఔరా అనిపిస్తూ నిత్యం ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటారు టామ్ క్రూజ్. అలాంటి ఈ హీరో తాజాగా మరోమారు ప్రేమలో పడగా ఇప్పుడు వారి వివాహం ప్రపంచవ్యాప్తంగా టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. విషయానికి వస్తే లేటు వయసులో, అంటే వయసులో తనకన్నా సగం మాత్రమే ఉన్నటువంటి హాలీవుడ్ అగ్ర కథానాయిక, ప్రస్తుతం యూత్ హార్ట్ థ్రోన్గా ఉన్నటువంటి అనాడి ఆర్మాస్తో టామ్ క్రూజ్ ప్రేమాయణం సాగిస్తున్నటువంటి విషయం ఈ మధ్య కాలంలో బయటపడింది. ఆయన వారి బంధాన్ని చివరి దశకు తీసుకువచ్చి పెళ్లికి సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. తెలిసినటువంటి సమాచారం ప్రకారంగా టామ్ క్రూజ్ ఈ పెళ్లిని సైతం థ్రిల్లింగ్ అనిపించేలా చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. సముద్రంలో అండర్ గ్రౌండ్లో కానీ, లేదంటే స్కై డైవింగ్ చేస్తూ కానీ, అది కుదరకపోతే అంతరిక్షంలోనైనా వివాహం చేసుకుని తమ పెళ్లి రోజును మరింత ప్రత్యేకంగా మార్చుకోవాలని ఇద్దరు భావిస్తున్నట్లుగా హాలీవుడ్ మీడియా కోడైగూస్తూ ఉంది. సో టామ్ క్రూజ్ అలాగే అనా డి ఆర్మాస్ వీరిద్దరూ కూడా ప్రేమాయణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వీరి ప్రేమను వివాహం వరకు తీసుకువెళ్తున్నారు. అందులో భాగంగా వినూత్నంగా వివాహం చేసుకోవాలనేటువంటి ఆలోచనలో వీరిద్దరూ ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతరిక్షంలో కానీ, లేదంటే సముద్ర అంతర్భాగంలో కానీ, లేదంటే స్కై డైవింగ్ చేస్తూ కానీ వివాహం చేసుకొని వారి వివాహ దినాన్ని వారు ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకోవాలని భావిస్తున్నట్లుగా హాలీవుడ్ మీడియా అయితే కూడా కూస్తూ ఉంది. ఇది ఇలా ఉంటే టామ్ క్రూజ్కి ఇది నాలుగో వివాహం. ఆయన ఇంతకుముందు మిమీ రోజర్స్ అలాగే నికోల్ కిడ్మన్, కేటీ హోమ్స్ ఈ ముగ్గురితో వివాహం చేసుకుని ఆపై వారికి విడాకులు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే టామ్ క్రూజ్కి నలుగురు సంతానం అయితే ఉన్నారు. అయితే 3-4 నెలల క్రితం టామ్ అలాగే అనా జంట వెర్మాంట్లో మొదటిసారిగా పబ్లిక్ ఈవెంట్లో కనిపించడంతో వీరి రిలేషన్ మీద పలు వార్తలు అయితే రావడం జరిగింది. ఆపై వాటిని నిజం చేస్తూ డేటింగ్లో ఉన్నట్లుగా వారు తెలియజేశారు. ఈ క్రమంలోనే వారి రిలేషన్ను పెళ్లి వరకు తీసుకువచ్చారు. కాగా అనాకు సైతం మార్క్ కొల్టేట్ అనేటువంటి స్పానిష్ యాక్టర్ని ఆవిడ వివాహం చేసుకున్నారు తొలుత. ఆ వివాహం కూడా విడాకులతో ముగిసిపోయింది. ఆపై హాలీవుడ్ స్టార్ బెన్ అఫ్లెక్ ఆయనతో ప్రేమాయణం కూడా ఆవిడ కొనసాగించారు. ఆ తర్వాత అది ముగిగానే క్యూబా అధ్యక్షుడి కుమారుతో కూడా ఆవిడ ప్రేమ వ్యవహారం నడిపించారు. ఇప్పుడు టామ్ క్రూజ్ని అనాడి ఆర్సెన్ ఆవిడ రెండో వివాహం అయితే చేసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. చూడాలి ఈ బంధమైన ఎన్నేళ్ళు కొనసాగుతుందో. అయితే అనాకు సినిమాలో బోల్డ్ క్యారెక్టర్లతో ప్రపంచవ్యాప్తంగా ఫాలోయింగ్ అయితే విపరీతంగా ఆవిడ సంపాదించింది. టామ్ క్రూజ్కి హాలీవుడ్లో అలాగే ప్రపంచవ్యాప్తంగా ఎంత ఫాలోయింగ్ అయితే ఉందో అనాకి కూడా అంతే ఫాలోయింగ్ ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిజంగా అనా చాలా బోల్డ్ సీన్స్లో ఆవిడ నటిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ ఘాటు బామ్మతో లేటు వయసులో టామ్ క్రూజ్ చేసుకోబోతున్నటువంటి వివాహం నిజంగా హాలీవుడ్ మీడియాతో పాటుగా అంతర్జాతీయ మీడియా కూడా ఈ వివాహం మీద కోడైకూస్తుంది. దానికి కారణం ఏంటంటే వారు సముద్ర అంతర్భాగంలో కానీ, లేదా స్కై డైవింగ్ చేస్తూ వివాహం చేసుకుందామని, లేదంటే అంతరిక్షంలో అయినా సరే వివాహం చేసుకోవాలని వాళ్ళు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అదే కనుక నిజమైతే మాత్రం వారి వివాహం ఒక బిగ్గెస్ట్ అంటే ఆ వివాహానికి సంబంధించి ప్రపంచం మొత్తం కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో దీని మీద అధికారికంగా వీరిద్దరైతే స్పందించలేదు, కానీ మీడియాలో వస్తున్నటువంటి కథనాల ప్రకారంగా అనా అలాగే టామ్ క్రూజ్ వీరిద్దరు కూడా అతి త్వరలో వివాహం చేసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇది అనాకి రెండో వివాహం కాగా టామ్ క్రూజ్కి నాలుగో వివాహం. టామ్ క్రూజ్ కంటే కూడా వయసులో సగం ఉన్నటువంటి భామని ఆయన వివాహం చేసుకోబోతున్నారు. ఈ వయసులో కూడా చాలా ఫిట్గా ఉంటారు. నిజంగా టామ్ క్రూజ్ చేసేటువంటి యాక్షన్ సీక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటికి వీరాభిమానులు ఉన్నారు. సో ఈ వయసులో ఆయన అలాంటి వివాహం చేసుకోవడం నిజంగా చర్చనీయాంశంగా అయితే మారింది. Thank you so much.